ఓం నమః శివాయ. ఎందుకయా సాంబ శివ, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబ శివ. అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగా పెట్టి, ఎందుకయా సాంబ శివ. అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగా పెట్టి, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబ శివ. తోలుగట్టి పటకాగా కాలాహిని కుట్టి, తోలుగట్టి పటకాగా కాలాహిని కుట్టి, కేల త్రిశూలము బట్టి పాలమందు కీలబెట్టి, ఎందుకయా సాంబ శివ. తోలుగట్టి పటకాగా కాలాహిని కుట్టి, కేల త్రిశూలము బట్టి పాలమందు కీలబెట్టి, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు, ఎందుకయా సాంబ శివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడ ఓ హర హర హర, ఎందుకయా ఈ దాసుని కందవయ దయామయ, ఎందుకయా సాంబ శివ.
రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర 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 ఎందుకయా ఈ దాసుని కందవయా దయామయ ఎందుకయా సాంబ శివ ఎవరు నీకు చెప్పేరయ ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు ఎందుకయా సాంబ శివ ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయా సాంబ శివ ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ సాంబ శివ.